నమస్తే అండి, welcome to our channel. Nenu mi Manikanta. Manikanta subscriber అయితే సార్ వచ్చారండి, స్కూల్ టీచర్ విజయభాస్కర్ సార్ గారు. పోయినసారి కూడా వచ్చారు, వీడియో తీశాను. కానీ ఇప్పుడు బతుకమ్మకు రెడీ అయినాం, సార్ కూడా బిజీ ఉన్నారంట. మణికంఠకు పుల్లారెడ్డి స్వీట్ తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిండండి. వీడియో తీస్తా అంటే ఆగలేదు సార్, వేరే వాళ్ళని తీసుకొచ్చి అమ్మ వెళ్తున్నా, మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాంలే అని అన్నాడండి. చాలా చాలా thank you sir, money కోసం స్వీట్ తీసుకొచ్చినందుకు. స్వీట్ అయితే తీసుకొచ్చి ఇచ్చిపోయినండి ప్రేమతో. పాపం పోయినసారి వచ్చినప్పుడు అనుండే, ఇప్పుడు తీసుకొని వచ్చిండు సారు. పనిమాల హైదరాబాద్ నుంచి శ్రీడకు వచ్చిండు, తీసుకొని వచ్చిండు. ఏమేమి స్వీట్స్ ఇక చూడండి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి స్వీట్స్ ఇవి. మనకి కూడా చాలా ఇష్టం. మేము హైదరాబాద్ పోయినప్పుడు ఈ స్వీట్సే తీసుకొచ్చుకుంటాము.
చూడండి, నోరు ఊరుతుంది.
thank you sir Vijay Bhaskar sir గారు. Thank you చెప్పు సార్కి.
Thanks sir, thanks sir, thanks.
మన సబ్స్క్రైబర్లు అయితే బతుకమ్మ పండుగ పోతే అందరు మనీనే అడిగిరండి, మనీ బాగుండా, మనీ బాగుండా, మనీ బాగుండా.
Thanks అండి మీ అందరికీ.
అప్పుడే నోరు ఊరుతుంది ఫ్రెండ్స్.
రోజు చూసారంట వీడియోస్. Thank you అండి. మీరందరు మణికంఠని గుర్తుపెట్టుకొని బతుకమ్మ దగ్గర అడిగినందుకు, బయటికి వెళ్తే మంచిగా గుర్తుపడుతున్నారు. Thank you.
Thanks అండి, thanks.